హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Srivalli వాళ్ళ అత్తగారు శ్రీలతకి టీ పట్టుకొస్తుంది. ఏదే టీ తొందరగా ఇవ్వు అంటది శ్రీలత. ఉండండి, ఈ టీ ఎంత మీకైతే నేనేం తాగాలి అని చెప్పి కప్పులో టీ సాసర్లో కొంత వేసుకుంటుంది. అదేంటే నువ్వు కూడా తెచ్చుకోవచ్చు కదా టీ, ఇందులోదే ఎందుకు సాసర్లో పోసుకుంటున్నావు అంటది శ్రీలత. ఏముందండి, పాలు పంచదార లేవు అని అంటది. అదేంటి కొట్టు దగ్గరితే అని అంటే, ఏముంది మన దగ్గర డబ్బులు లేవు కదా, ఆ కొట్టు అబ్బాయికి కూడా తెలిసిపోయింది రామలక్ష్మక్కయ్య ఈ ఇల్లు అనుభవించడానికే తప్ప అమ్ముకోవడానికి లేదని, మన దగ్గర డబ్బులు లేవని ఆ కొట్టబ్బాయికి తెలిసిపోయిందేమో, అందుకే ఇవ్వనన్నాడు అనేసి చెప్తా ఉంటుంది. ఈ లోపేమో శ్రీవల్లి అమ్మ అనుకుంటూ సందీప్ వస్తాడు, అత్తయ్య గారు సిరి అనుకుంటూ ధన వస్తారు లోపలికి. ఈ లోపు అయిపోయి ఏంటి అత్తయ్య గారు ఇప్పుడే వచ్చారు వీళ్ళు టీకి, ఇప్పుడు టీ తాగుతున్నప్పుడు వచ్చారు, మళ్ళీ వీళ్ళు టీ పెట్టమంటే ఎలాగా, పాలు పంచదార లేదు కదా అని అంటాడు. మళ్ళీ గట్టిగా అరుస్తాడు సందీప్, శ్రీవల్లి అమ్మ అనుకుంటూ, అలాగే సిరి అనుకుంటూ మళ్ళీ ధన పిలుస్తాడు. ఈ లోపు గబగబ శ్రీలత వెళ్తుంది. ఏంట్రా ఏమైంది అని అడిగితే, అమ్మ ఈరోజు మనకి గుడ్ న్యూస్ అమ్మ, మనకి ఇంకెక్కడి నుండి మంచి రోజులేనమ్మా అని చెప్పి చెప్తా ఉంటాడు సందీప్. ఏంటి నాన్న ఏంటి అంటది. ఈలోపు ధన కూడా సిరి ఇంక అన్నీ మనకు మంచి రోజులే సిరి మనకి అని చెప్పేసేమో సిరికి చెప్తా ఉంటాడు ధన. ఏంటి నాన్న అంటే, ఏమీ లేదు, మనం ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాం కదమ్మా, ఆ ప్రాజెక్ట్కి వచ్చిన డబ్బులు అని చెప్పి ఆ డబ్బులు చూపిస్తాడనమాట శ్రీవల్లికి శ్రీలతకి. వెంటనే ఆ డబ్బులు చూసుకుని ఇలా పడిపోబోతూ ఉంటుంది, షాక్ అయిపోయి. వద్దొద్దు శ్రీవల్లి పడకు అని చెప్పి, అయ్య బాబు ఇదంతా నిజమైన డబ్బే అని చెప్పి అందులో నోట్లు కట్టలు తీసుకుని మురిసిపోతూ ఉంటుంది శ్రీవల్లి. శ్రీలత కూడా ఆ డబ్బు చూసినప్పటికీ చాలా మురిసిపోతూ ఉంటుంది. ఈలోపు సిరి అలా చూస్తూ ఉంటుంది ఆ డబ్బుని చూసి. అప్పుడు అంటూ ఉంటాడనమాట ధన, నువ్వు అన్నావు కదా నువ్వు డబ్బు సంపాదించాలి అని చెప్పి అనేదాను కదా, ఎవరి మీద ఆధారపడకూడదు, ఎవరిని చీటింగ్ చేయకూడదని, అందుకనే మేమే సంపాదించాం సొంతంగా ప్రాజెక్ట్ పెట్టి అని చెప్పేసి చెప్తా ఉంటాడు ధన. సరే మీరు ఇలాగ సంపాదించినందుకు నాకు చాలా సంతోషమండి, కాకపోతే ఎవరిని మోసం చేయకుండా సంపాదిస్తే నాకు సంతోషమే అని, సరే మిమ్మల్ని ఏదైనా మాటల ద్వారా బాధ పెట్టుంటే నన్ను క్షమించండి అని ధన హగ్ చేసుకుని అంటది. ధనాన్ని హగ్ చేసుకుని సిరి అంటూ ఉంటుంది. ఈలోపు సందీప్ అంటాడనమాట, అమ్మ ఇంకా మనకి మంచి రోజులేనమ్మా, ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయగానే బోళ్ళంత డబ్బులు వచ్చేసినాయి అమ్మ, ఇదంతా మా తెలివితేటలేనమ్మా అంటే, అదే కదా నాన్న నాకు కావాల్సింది, ఆ రామలక్ష్మికి ఎదురుగుండా ఆ రామలక్ష్మి పని చెప్తాను, అదే నాకు సవాల్ విసురుతుందా, మీరు రోడ్డు మీద పడతారు, మీరే మా కాళ్ళ దగ్గరకు వస్తారు అని చెప్పి సవాల్ విసిరింది. ఇప్పుడు ఆ రామలక్ష్మికి బుద్ధి చెప్పేలాగా మీరు డబ్బులు సంపాదించారు, ఇప్పుడు చెప్తాను రామలక్ష్మి కనపడితే అని చెప్పేసి అంటూ ఉంటుంది శ్రీలత.
కట్ చేస్తే బయట ఆటో తుడుస్తూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు గోరింటాకు ఎర్ర అరుగు మీద కూర్చుని గోరింటాకు ఎర్రగా పండిందని చూసుకుని మురిసిపోతూ ఉంటుంది. అప్పుడు చూసుకుని ఆ రెండు చేతులు ఎలా చూసుకుని ఆ రెండు చేతుల మధ్యలోని సీతాకాంతం చూస్తూ ఉంటుంది తుడుస్తుంటే ఆటో. అప్పుడు అలా చూసి ఏంటి ఏంటి అలా చూస్తున్నావేంటి రామలక్ష్మి అని అంటే, ఏముందండి నా గోరింటాకు ఎర్రగా పండింది కదా అంటే, ఎర్రగా ఉన్న మొగుడు వస్తాడు అని అంటారు కదా అందుకనే అని అంటది. సరే సరే రా రా ముందు నీ ఆటో తుడుచుకో, మనకు టైం అవుతుంది కదా కిరాయికి వెళ్ళేదానికి అని చెప్తుంటాడు. అది లేదండి మీరే తుడవండి అంటే, అదేం కుదరదు నువ్వే తుడుచుకోవాలంటాడు సీతాకాంత్. లేదండి మీరే తుడవండి, ఎందుకంటే నా చేతులు ఎర్రగా పండే కదా, ఇప్పుడు నేను ఆటో తుడిచాను అనుకో నల్లగా అయిపోతాయి, అప్పుడు మా ఆయన నల్లగా అయిపోతే నేను భరించలేనండి అంటది. అబ్బా నువ్వేదో డ్రామాలు వేస్తున్నావు పని ఎగ్గొట్టడం కోసం, సరే సరే రా నన్నేం మోసేకు అని చెప్పేసి అప్పుడు ఆటో తుడుస్తుంటాడు. అదేమి లేదు రా వెళ్దాం పని కంటే వాళ్ళు మనం కిరాయికి వెళ్ళొద్దండి, ఎందుకంటే మనం గుడికి వెళదాం అని అంటదనమాట. ఈరోజు గుడికి వెళ్ళి రోజు పనేనేంటి, ఒకరోజు రెస్ట్ తీసుకుందాం, గుడికి వెళ్ళి అలాగే బయట భోజనం చేసి వద్దామండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆహా అదా సరే సరే అయితే బయలుదేరి వెళ్దాం అని అంటూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు అక్కడికి బామ్మ వస్తుంది. బాబు బాబు అనుకుంటూ వెంటనే వస్తే ఏంటి బామ్మగారు అంటాడు సీతాకాంత్. అంటే ఏమీ లేదు బాబు, మా మనవడు ఒక ఇల్లు కొనుక్కున్నాడు, ఎవరోనంట వెంచర్ వేస్తున్నాడంట, తక్కువ రేటుకే ఇల్లులు వస్తున్నాయంట, ఇల్లులు కట్టి అమ్ముతున్నారంట, అందుకని ఈ పేపర్ మీకు ఇచ్చి వెళ్దామని, అంటే మీరు కూడా ఒక ఇల్లు తీసుకుంటారని తెచ్చాను బాబు మీరు గుర్తొచ్చి అని అంటది. ఈ లోపు ఆ పేపర్ చూసేసరికి సీతాకాంత్ వెంచర్ అని ఉంటుందన్నమాట. అంటే సీతాకాంత్ పేరుతో అక్కడ వెంచర్ వేసినట్టు ఉంటుందన్నమాట. అంటే సందీప్ వాళ్ళ కంపెనీ తరపున అనమాట. సీతాకాంత్ అంటే సిరి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ తరపున సీతాకాంత్ వెంచర్ వేస్తున్నట్టు ఆ పాంప్లెట్లో ఉంటుందన్నమాట. వెంటనే ఆ పాంప్లెట్ తను తీసుకుంటుంది రామలక్ష్మి. రామలక్ష్మి చూసినాడు షాక్ అయిపోద్ది. అంటే దీని మీద సీతాకాంత్ గారి పేరు వాడుకుని ఇలా వెంచర్ వేస్తున్నారు. సరే బామ్మ, సరే బామ్మ మీరు వెళ్ళండి నేను చూసుకుంటాను అని అంటాడు సీతాకాంత్. అసలు ఏం జరుగుతుంది, వీళ్ళిద్దరికీ అంత టాలెంట్ ఉందా ఈ సందీప్కి ధన? అయినా ఇంత తక్కువ రేట్లకి ఫ్లాట్లు అమ్మితే నష్టం వస్తుంది కదా కంపెనీకి, ఏంటి ఇలాగే చేస్తున్నారు? సరే దీని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని అంటాడు సీతాకాంత్. అవునండి మనం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి, లేకపోతే ప్రజలు నష్టపోతారు అంటది రామలక్ష్మి. సరే గుడికి వెళ్తున్నావు కదా పద వెళ్దాం అంటే, వద్దండి ముందు ఈ గొడవ ఏదో తేల్చుకుందాం అంటే, లేదు పద ముందు గుడికి అని అనుకున్నాం కాబట్టి గుడికి వెళ్దాం అనేసి అంటాడు సీతాకాంత్. ఈలోపు ఒక భార్యాభర్తల్ని రోజు హాస్పిటల్ తీసుకెళ్తూ ఉంటుంది కదా రామలక్ష్మి, ఆ భార్యాభర్తల్ని హాస్పిటల్ దగ్గర తీసుకొస్తాడనమాట సీతాకాంత్ డ్రైవ్ చేసుకుంటే సీతాకాంత్ పక్కనేమో రామలక్ష్మి కూర్చుంటుంది. ఈలోపు సిరిని హాస్పిటల్కి చూపించుకుని శ్రీలత శ్రీవల్లి వస్తూ ఉంటారు. చాలా రెస్ట్ తీసుకోవాలమ్మా నువ్వు, జాగ్రత్తగా ఫుడ్ తీసుకోవాలి అని చెప్తూ తీసుకొస్తారు. కళ్ళజోడు పెట్టుకుని బ్యాగ్ వేసుకునేమో శ్రీవల్లి వస్తే, రిపోర్ట్స్ పట్టుకునేమో శ్రీలత ఉంటుంది. చేయి పట్టుకుని నడిపెంత ఉంటుంది. ఈ లోపు అక్కడ ఆపుతాడనమాట ఆటో. అక్కడ హాస్పిటల్ దగ్గర దించి, ఏమంటే మీకు ఏదైనా అవసరం అయితే మళ్ళీ మాకు ఫోన్ చేయండి అని చెప్పి ఆ ప్యాసింజర్లు చెప్తూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు చూస్తుంది సిరి దూరం నుంచి, అన్నయ్య అని చెప్పి పరిగెట్టుకుంటూ వస్తే, అమ్మ సిరి ఎలా ఉన్నావమ్మా అని చెప్పి హగ్ చేసుకుంటాడు. బాగానే ఉన్నాను అన్నయ్య, మీరు ఎలాగున్నారు అంటది. ఈ లోపు అక్కడికి శ్రీలత శ్రీవల్లి వచ్చేస్తుంది. ఏయ్ సీతాకాంత్, ఏంటి నువ్వు కూడా మీ ఆవిడలాగే ఆటో నడుపుతున్నావా? మీ ఆవిడే ఆటో నడుపుతుంది అనుకున్నాను, నువ్వు కూడా ఆటో నడుపుతున్నావా? నిన్ను కూడా ఆటో నడిపేవాడిని చేసేసిందా ఆ రామలక్ష్మి అని అంటూ ఉంటుంది. ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఈలోపు ఏమే రామలక్ష్మి, ఈ పరిస్థితి నా కొడుకు ఈ పరిస్థితి రావడానికి నువ్వే కారణం అని అంటది శ్రీలత. అప్పుడు ఏంటి నేనా, మీరే మా ఆయనకి ఈ పరిస్థితి రావడానికి మీరే కారణం అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఈలోపు నేను సీతాకాంత మీద ప్రేమ లేకపోయినా ఆ ఇంట్లో దర్జాగా మహారాజులాగా ఉండేవాడు, నువ్వు వచ్చిన తర్వాత వాడు రోడ్డు మీదకి వచ్చేసాడు అని చెప్పి చెప్తూ ఉంటుంది అనమాట. ఇంకా సిరికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. సరే సరే అమ్మ ఆగు అంటది. సరే అన్నయ్య మీరు వెళ్ళండి అంటే సరే అంటే, ఆగు మీరు వెళ్తే ఎలాగ, నేను కూడా కొన్ని మాటలు అనాల్సినవి ఉన్నవి అని శ్రీవల్లి అంటుంటుంది. ఏంటి మా ఆయనకి ఏమీ రాదా, ఈ ఆస్తి ఇస్తే హారతి కర్పూరం చేసేస్తాడా మా ఆయన, మా ఆయన గురించి ఎన్ని చెప్పో ఇప్పుడు అంత సీన్ లేదు, మా ఆయన కోట్లు కోట్లు సంపాదిస్తున్నాడని చెప్పి బ్యాగ్లోంచి నోట్ల కట్టలు తీసి ఇలా ఇసురుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఏంటి మేము మీ దగ్గర కాళ్ళ దగ్గరికి వస్తారు, మీరు రోడ్డు మీద పడిపోతారని అన్నారు కదా, మాకేమీ అంత సీన్ లేదు, మేము అలాగేమి రోడ్డు మీద పడేవాళ్ళం కాదు, మా ఆయన బాగానే సంపాదిస్తున్నాడు అంటది. ఈలోపు శ్రీలత అంటది, అన్నావు కదా నువ్వే ఇప్పుడు నాకు తప్పు అయిపోయింది అని నా కాళ్ళు పట్టుకో, మీకు ఏదో ఒకటి బ్రతుకు తెరువు చూపిస్తాను అని శ్రీలత అంటూ ఉంటుంది. ఏమీ అక్కర్లేదులే అని చెప్పేసి రా రామలక్ష్మి వెళ్ళిపోదామని ఆటోలో వెళ్ళిపోతారు. కట్ చేస్తే అక్కడ రామలక్ష్మి సీతాకాంత్ భోజనం చేస్తూ ఉంటారు. చేసినప్పటికీ ఏమండి మీరు అసలు ఆ వెంచర్ గురించి మీ పేరు పెట్టి ఆ వెంచర్ గురించి పెట్టింది కనుక్కున్నారా డీటెయిల్స్ అని అంటది. అబ్బే ఏం కనుక్కున్నాను అంటే మన ఆఫీసు వేణుని పిలిచి కనుక్కున్నాను, భద్రం అనే వ్యక్తి ఎంటర్ అయ్యాడు, వాడే చేయిస్తున్నాడు, వాడు ఆ చెత్త ఒకటి ఎంటర్ అయింది వాళ్ళే చేయిస్తున్నాడు అంటే అతను మీకు ముందే తెలుసా అంటది రామలక్ష్మి. అవును నాకు ముందే తెలుసు, నా దగ్గరికి వచ్చి మీ పేరు వాడుకుని వెంచర్ వేసి జనాల్ని మోసం చేద్దాము అని అనేవాడు నన్ను, నేనేమో అతన్ని అసలు రానివ్వలేదు, కోప్పడ్డాను, అప్పటి నుంచి అతను రాలేదు అని అంటే, మరి నువ్వేదో ఇన్ఫర్మేషన్ సంపాదిస్తానన్నావు కదా, నువ్వు సంపాదించావా అంటది. అవునండి నేను సంపాదించానని చూపిస్తుంది. అంటే అంతకుముందు రామలక్ష్మి ఒక ఆవిడ దగ్గరికి వెళ్తుంది అనమాట. ఆ వీధిలో ఆవిడ కొనుక్కుంటుంది అనమాట వెంచర్ ఒక ఫ్లాట్. ఏమండి ఫ్లాట్ ఎంత ఎలాగిస్తున్నారో అన్నీ అడిగితే ఏదో చెప్తుంది, మనకి వినబడదు. ఈ లోపు మరి మీరు డబ్బులు కట్టినట్టు ఏమన్నా రిసిప్ట్ ఇచ్చారా అని అడిగితే ఇచ్చారని చెప్పి లోపల నేను తీసుకొచ్చి రిసిప్ట్ ఇస్తుంది అనమాట. ఆ రిసిప్ట్ తీసుకుని ఫోటో తీసుకుంటుంది సెల్ ఫోన్లో అనమాట. అంటే అప్పుడు అది చూపిస్తుంది వాళ్ళ ఆయనకు అన్నం తిన్నప్పుడు, ఇదిగోనండి నేను ఇలా రిసిప్ట్ ఇచ్చారు సెల్ ఫోన్లో చూపిస్తుంది. అప్పుడు అంటాడనమాట, ఏంటి ఈ రిసిప్ట్ చూడండి ఇలాగిచ్చింది ఏంటి, మనమైతే పక్కాగా ఇస్తాం కదా రసీదు, ఇదేదో మొత్తానికి ఏదో అలాగా వాళ్ళు నమ్మించడానికి ఏదో ఒక రసీదు ఇచ్చేసారు, కానీ ఈ డబ్బు ఏదో మొత్తానికి పక్కదారి పట్టిస్తున్నారండి అని చెప్పేసి అంటది రామలక్ష్మి. అదే రామలక్ష్మి నాకు కూడా అర్థం కావట్లేదు, సరే ఈ విషయం పూర్తిగా తెలుసుకోవాలి మనం అని అంటూ ఉంటాడు సీతాకాంత్. కట్ చేస్తే ఆఫీస్లో మళ్ళీ భద్రం, సందీప్ అలాగే ధన ఉంటారు. ధన ఏమో పేర్లు రాస్తూ ఉంటాడు, తర్వాత ఏమో కంప్యూటర్లో ఫీడ్ చేస్తూ ఉంటాడు, అమౌంట్ ఎంత వచ్చింది అనేమో ధన ఫీడ్ చేస్తాడు, సందీప్ ఏమో పేర్లు రాస్తాడు, డబ్బులేమో యథావిధిగా భద్రం తీసుకుంటాడు. మొత్తం అందరూ అయిపోయారు. ఈ లోపు రిసెప్షనిస్ట్ వచ్చి ఏమంటే అందరూ అయిపోయారు అని అంటే సరే ఇంకా ఎవరైనా వస్తే పంపించని చెప్పి అని, అప్పుడు అమ్మయ్య ఫ్లాట్లు అన్నీ బాగానే అయిపోతున్నాయి అని అంటే సరే అండి ఇంకా మనం డబ్బు వచ్చింది కాబట్టి మనం పని మొదలు పెడదాం అంటాడు ధన. ఏంటయ్యా ఇప్పుడు ఈ డబ్బులు వచ్చినాయి అని చెప్పి మనం పని మొదలు పెట్టేస్తే మొత్తం గోయిందా, మొత్తం అన్ని ఫ్లాట్లు అమ్మేసి అప్పుడు మనం ఎంత ఖర్చు పెట్టాలి ఏంటనేది ఎస్టిమేట్ వేసుకుని అప్పుడు మనం కడదాము అని చెప్పి చెప్తా ఉంటాడు భద్రం. ఇంకా సరే ఇంకా అలా చూస్తారు, చూసి సరే ఇంకా మీ ఇష్టం మీరు ఏం చెప్తే అదే అంటాడు సందీప్. అప్పుడు మనసులో అనుకుంటుంటాడు భద్రం, ఈ పిచ్చోళ్ళు నేను చెప్పిందంతా నమ్మేస్తున్నారు, ఈ డబ్బు వచ్చిన తర్వాత ఏదో కట్టేస్తాము ఫ్లాట్లో అని అనుకుంటున్నాడు, ఈ డబ్బు ఇచ్చుకుని మనం జంప్ అయిపోతాం అన్న విషయం తెలియదు ఈ పిచ్చోళ్ళకి అని అనుకుంటూ ఉంటాడు భద్రం. అంతే ఫ్రెండ్స్.